రైట్ సింధు, ఒక కౌన్సిలర్ అంటే ఒక అసోసియేషన్ మీటింగ్లో ఒక మిగిలినటువంటి వ్యక్తులపై అయితే రెచ్చిపోయాడు.
Yes,
దానికి సంబంధించినటువంటి ఒక ఘటన చూద్దాం.
okay.
మణికొండలో మాజీ కౌన్సిలర్ పద్మారావు రెచ్చిపోయారు. తన అనుచరులతో కలిసి కర్రలతో రాజ్ కుమార్ అనే వ్యక్తి తల పగలగొట్టాడు. ఈ సంఘటన మణికొండ మున్సిపల్ పరిధిలో వెంకటేశ్వర కాలనీలో జరిగింది. కాలనీ ప్రెసిడెంట్ ఉపేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కొందరు ప్రెసిడెంట్ ఉపేంద్రనాథ్ రెడ్డిని నిలదీశారు. అసోసియేషన్ సభ్యులు కొన్ని రోజులుగా ఇరు వర్గాలుగా విడిపోయారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రాజ్ కుమార్పై పద్మారావు చేయి చేసుకున్నారు. దీంతో పిడిగుద్దుల వర్షం కురిపించారు. అసోసియేషన్ అడ్డుపెట్టుకుని అనేక అక్రమాలకు పాల్పడ్డారని సుమారు 2 కోట్ల రూపాయల వరకు వసూలు చేసినట్లుగా పద్మారావుపై ఆరోపణలున్నాయి. ఇదే విషయంపై సమావేశంలో అసోసియేషన్ సభ్యులు ప్రశ్నించేసరికి వారిపై పద్మారావు దాడికి పాల్పడినట్లు తెలుస్తోంది. మణికొండలో మాజీ కౌన్సిలర్ పద్మారావు రెచ్చిపోయారు. తన అనుచరులతో కలిసి కర్రలతో రాజ్ కుమార్ అనే వ్యక్తి తల పగలగొట్టాడు. ఈ సంఘటన మణికొండ మున్సిపల్ పరిధిలో వెంకటేశ్వర కాలనీలో జరిగింది. కాలనీ ప్రెసిడెంట్ ఉపేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కొందరు ప్రెసిడెంట్ ఉపేంద్రనాథ్ రెడ్డిని నిలదీశారు. అసోసియేషన్ సభ్యులు కొన్ని రోజులుగా ఇరు వర్గాలుగా విడిపోయారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రాజ్ కుమార్పై పద్మారావు తన చేతికున్న కడియంతో పిడిగుద్దుల వర్షం కురిపించారు. అసోసియేషన్ను అడ్డుపెట్టుకుని అనేక అక్రమాలకు పాల్పడ్డాడని సుమారు 2 కోట్ల రూపాయల వరకు వసూలు చేసినట్లుగా పద్మారావుపై ఆరోపణలున్నాయి. ఇదే విషయంపై సమావేశంలో అసోసియేషన్ సభ్యులు ప్రశ్నించేసరికి వారిపై పద్మారావు దాడికి పాల్పడినట్లు తెలుస్తోంది. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత,
Thank you. ఈ మాజీ కౌన్సిలర్ పద్మారావు అయితే ఓ వ్యక్తి పైన దాడి చేసినట్లుగానైతే తెలుస్తుంది. మన విజువల్స్ లో కూడా క్లియర్ గా చూడవచ్చు. కేవలం తాను చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన పూర్తి స్థాయి ప్రశ్నలు అడిగినప్పుడు 2 కోట్ల రూపాయలు ఏమయ్యాయి, నిధులు ఏం చేశారు, అసోసియేషన్ బాగు కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఆ డబ్బులు ఏమయ్యాయి అని మీటింగ్ లో అడగడంతోనే ఈ యొక్క దాడికి పాల్పడ్డట్టుగా రాజ్ కుమార్ ని వ్యక్తిగత కక్ష ఒకటి పెట్టుకొని తనని క్వశ్చన్ చేస్తున్నందుకే అతన్ని కొట్టినట్లుగానైతే సమాచారం తెలుస్తోంది. అంతేకాకుండా ఆయన కొట్టడమే కాకుండా ఆయనకు సంబంధించిన సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా కొట్టించే ప్రయత్నం చేశారు. పూర్తి స్థాయిలో అక్కడ గలాట అనేది ఒకటి అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ అవ్వడం అయితే జరిగింది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఇప్పటికే పోలీస్ అధికారులు కూడా అక్కడ ఇన్వాల్వ్ కావడం, ఆ ఇరు వర్గాలను కూడా ఆ గొడవను సద్దుమణిగించే దిశగానైతే వారి ప్రయత్నం కూడా జరిగింది. అయితే ఇటు రాజ్ కుమార్ చెప్తున్న దాని ప్రకారం చూస్తున్నట్లయితే గత కొద్ది రోజులుగా కూడా ఈ అసోసియేషన్ నిధుల విషయంలో గొడవలు వస్తున్నాయి, అవకతవకలు చాలా జరిగాయి. అది ప్రశ్నించినందుకు ఇట్లాంటి వ్యవహారం ఒకటి ఆయన చేస్తున్నారంటూ కూడా చెప్తున్న పరిస్థితులు అయితే అక్కడ ఉన్నాయి. సో దీని గురించి పద్మారావు మాత్రం ప్రస్తుతానికి నోరు విప్పలేదు. తన పైన కావాలనే అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు అంటూ కూడా ఆయన ఫైర్ అయిన పరిస్థితి ఇక్కడ నెలకొంది. Ravi.
Thank you Likhitha.